నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన మధ్య పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ambati rambabu గారు నిన్నటి రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారేమో వాగుకు నదికి తేడా తెలియకోకుండా అవగాహన రాహిత్యం వల్ల కనీసం తెలుసుకోవాలనే ఇంగిత పరిజ్ఞానం కూడా లేకోకుండా మాట్లాడారు అని అందరికీ తెలుసు. ఈయనేమో ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడో తొంభై తొమ్మిది తొంభై నాలుగు ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాడు. దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో, ఏదో విధంగా చంద్రబాబు గారికి ఆపాదించాలనే ఉద్దేశంతో బురద రాజకీయం మళ్ళీ మొదలు పెట్టారు ambati rambabu.
ఆయన అంటే ఎవరు?
మరి ఈ ambati rambabu చేసిన వ్యాఖ్యలపైన మీరేమంటారు?
బుడమేరు పొంగి విజయవాడ మునిగిపోయి ప్రాణాలు పోయేంత వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ చర్యలు తీసుకున్నారు? కనీసం ఒక రివ్యూ పెట్టారా? హోమ్ సెక్రటరీ, రెవెన్యూ సెక్రటరీ, లేదు ఇరిగేషన్, వీళ్ళందరితో కలిపి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి కలెక్టర్ని అలర్ట్ చేసేటటువంటి పరిస్థితి చేశారా అని అడుగుతా ఉన్నా. చేస్తే చెప్పమంటున్నా. Come on, tell me.
ఇప్పుడు తెలిసినోడికైనా చెప్పొచ్చు, తెలియనోడికి తెలియజెప్పవచ్చు, మూర్ఖుడికి ఎంత చెప్పినా అర్థం కాదు. ambati rambabu నీటి తార నీటిపారుదల మంత్రి కంటే కూడా నోటిపారుదల మంత్రిగా మిగిలిపోయాడు. అసలు అంబటి రాంబాబుకి గతంలో తనే ఒప్పుకున్నాడు విలేకరుల మీటింగ్లో. పోలవరం డ్యామ్ గురించి ఒక విష్టాగోష్ఠి చర్చిలో పోలవరం డ్యామ్ ఎప్పుడు కంప్లీట్ అవుద్దంటే నాకు తెలియదు, అది ఎప్పుడు కంప్లీట్ అవుద్దని. గడిచిన ఐదేళ్లలో నా కాలంలో ఇదిగో ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, నేను ఇన్ని డ్రైన్లు డెవలప్ చేశాను, ఇన్ని కిలోమీటర్ల కాలువలకు లైనింగ్ వేశాను, ఇన్ని ఫ్లడ్ గేట్లు నేను బిగించాను అని చెప్పుకునేటటువంటి పరిస్థితుల్లో లేడు. ఎందుకంటే వాడికి తెలియదు. వాడికి తెలిసిందల్లా ఏంటంటే వాడిని అందుకే రాంబాబు కాదు కాంబాబు అన్నారు. అందువల్ల వాడికి సంజనా సుకన్య గురించి అడగమంటే, వాళ్ళ సుఖాల గురించి అడగమంటే చెప్తాడు. కానీ వాడిని చెప్పమానండి TMC అంటే, ఇప్పుడు క్యూసిక్ అంటే చెప్పమానండి. అంటే నీటి ప్రవాహానికి సంబంధించినటువంటి వేగం మీద ఆధారపడి ఉంటుంది క్యూసిక్కులు. ఎన్ని క్యూసిక్కులు ఎంత టైంలో పోతే ఒక TMC నీళ్ళు అవుద్దో చెప్పమానండి. ఒకవేళ వాడికి తెలియదు అనుకో, గూగుల్ తల్లిని అడిగినా చెప్పద్దుగా, ఎందుకంటే వాడు లెక్కలు రావు కదా, వాడికి ఆ లెక్కలు అర్థం కావు. ఇప్పుడు TMC అంటే థౌజండ్ మిలియన్ అర్థమైందా క్యూబిక్ అంటే, ఒక క్యూబిక్ అంటే ఏంది? ఎత్తు ఎంత ఉంది, ఎడల్పు ఎంత ఉంది, పొడవు హైట్ ఉండి దాంట్లో ఎన్ని లీటర్ల నీళ్లు పెట్ట పడతాయి చెప్పమంటే వాడు చెప్పలేడు. ఎందుకంటే వాడు చదువు రాదు కాబట్టి, వాడు అజ్ఞాని కాబట్టి. అందువల్ల ఏంటంటే ఒక క్యూబాయిడ్ తీసుకుంటే మనం దాంట్లో లెంత్, బ్రెత్, హైట్ ఒకే సేమ్ మెజర్మెంట్లో ఉంటే మనం వాటర్ కానీ పోసామనుకుంటే, రే రాంబాబు తెలుసుకోరా కాంబాబు, ఇరవై ఎనిమిది పాయింట్ త్రీ వన్ సెవెన్ లీటర్లు దాంట్లో పడతాయి నీళ్ళు. ఇది స్టోరీ. అట్లా శతకోటి గణపటడుగుల పరిమాణాన్ని ఒక టీఎంసీ అంటారు. శతకోటి గణపటడుగు. రే మీకు మళ్ళీ అది కూడా అర్థం కాదేమో. శత అంటే వంద, కాబట్టి వంద కోట్ల గణపటడుగుల నీటి పరిమాణాన్ని ఒక టీఎంసీ అంటారు. ఇది తెలుసురా నీకా? ఎప్పుడన్నా చదువుకుంటే కదా నువ్వు సంజీన సుకన్య సౌఖ్యంలో సుఖంలో బతికినవు కాబట్టి జలవనరుల గురించి నీకేం తెలుసు. ఓకే, ఇంకా చెప్దాం. ఇప్పుడు మనకి కచ్చులూరు ఒక సంఘటన జరిగింది. సార్ ఇదేంది కొత్తగా చెప్తున్నారు అనుకోవచ్చు. సెప్టెంబర్ పదవ తేదీ ఒక దుర్ఘటన జరిగింది. అక్కడ బోట్లు తెలంగాణ బిడ్డలు, ఆంధ్రప్రదేశ్ బిడ్డలు దాంట్లో బోటు ప్రయాణం పోతున్నారు. వశిష్ఠ పున్నమి రాయల్ బోట్ అన్నమాట. పాపికొండలు చూడాలని పోయారు. కచ్చులూరు అనే దగ్గర ఆ డెబ్బై ఏడు మందిలో యాభై ఒక్క మంది జలసమాధి అయ్యారు. వాళ్ళని కనీసం వాళ్ళ శవాలు తీయటానికి కూడా ఈ దౌర్భాగ్యుడికి బోటు ఎక్కడ మునిగిపోయిందో కూడా తెలియక ముప్పై ఎనిమిది రోజులకు బోటు బయటికి తీసి యాభై ఒక్క మంది జల సమాధి అయిపోయారు. దాని దానికి ఏమన్నా తెలుసు వాడికి? దాని గురించి ఏమన్నా తెలుసా? చెప్ప చెప్పగలడా? చెప్పలేడు. పోతే మనం ఇంకోటి చూసుకుందాం. అన్నమయ్య ప్రాజెక్ట్ ఉంది. ఇది ముఖ్యమంత్రి సొంత జిల్లాలో, గతంలో అది చిత్తూరు జిల్లా కింద ఉండేది, ఇప్పుడు అన్నమయ్య జిల్లా అంటారు. అన్నమయ్య ప్రాజెక్టు నిర్మాణం చేసింది. దానికి కెపాసిటీ, డిశ్చార్జ్ కెపాసిటీ అంటారు. ఆ డిశ్చార్జ్ కెపాసిటీ వచ్చి రెండు లక్షల పదిహేడు వేల క్యూసిక్కులు. పైనుంచి వీళ్ళు కథల్లారు. ఏం కథల్లారు? ఫ్లడ్ వచ్చి మూడు లక్షల ఇరవై వేలు వచ్చింది, అందుకే డ్యామ్ కొట్టుకొని పోయిందని ఒక కథ. ఎందుకు? కింద ఇసుక కుప్పలు ఉన్నాయని, ఇసుక టిప్పర్లు ఉన్నాయని చెప్పి వాటిని కాపాడటం కోసం డ్యాములో నీళ్లు నిలబెట్టారు. అప్పటికేం చేసింది, ఆ ప్రెజర్కి షట్టర్లు పైకి లేలా. ఎందుకు? ఎప్పుడైనా గ్రీజు పెడితే కదా షట్టర్లకి, ఈడు ఎప్పుడైనా పోయిండా? పోలేదు కదా జలవనరుల మంత్రిగా. దాన్ని గ్రీజు పెట్టలా, సమయానికి డీజిల్ లేవు, జనరేటర్ లేక ఆ షట్టర్లు పైకి లేవు. లేకపోయేళ్ళకి ఏం చేస్తుంది? ఎంతసేపు నిలబెట్టద్ది? కట్ట మీద పొర్లి కట్ట కొట్టుకొని పోయి కింద ముప్పై తొమ్మిది మంది గాఢ నిద్రలో ఉన్నటువంటి ప్రజలు జల సమాధి చేసినటువంటి దుష్టుడు, దుర్మార్గుడు, కలుడు ఎవరు? ఈడు, ఈ నాయకుడు. ఆమెను ఏం చేశారో తెలుసా? అప్పటికప్పటికి ఒక టెండర్ పిలిచారు. ఆ టెండరు దాదాపుగా టెండర్ విలువ తీసుకుంటే షణ్ముఖు ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. ఎంత? ఏడు వందల ఎనభై ఏడు కోట్లకి టెండర్ పిలిచేసి ప్రజల డబ్బును బాగున్న డ్యామునేమో ఇసుక టిప్పర్ల కోసం, ఇసుక దోపిడీ కోసం లేపేశారు, మెయింటెనెన్స్ లేక. ఆ తర్వాత ఏం జరిగింది? మళ్ళీ దానికి ఖర్చు ఎంత అంట, టెండర్లు ఎంత, అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఎంత ఇచ్చారు? ఏడు వందల ఎనభై ఏడు కోట్లు. ఒరే నీ పీరియడ్లోనే కదరా జరిగిందే రాంబాబా, ఆ కాంట్రాక్టర్ పేరు చెప్పరా, పోనీ కంప్లీట్ చేశారా? అంటే వాళ్ళ దాంట్లో డ్యామేజ్ అయింది, నేటికి కంప్లీట్ కాల, అది ఎక్కడ వేసిన గొంగడే అక్కడే ఉంది. అర్థమవుతుందా? వీళ్ళ బతుకులన్నీ రివర్స్ టెండరింగ్. కలియుగంలో ఇది అబద్ధాల యుగం అంటారు. అబద్ధాలు ఎంత చెప్తే అంత గొప్ప నాయకుడు అవుతాడు అనమాట. నోరు పెట్టుకొని మాట్లాడటం కాదు, నీకు తెలీదు. అరవై రెండు ప్రాజెక్టులు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, వాటి పేర్లు వరుస క్రమంలో చెప్పమానండి, వాటి నీటి నిల్వ సామర్థ్యం చెప్పమానండి. బుడమేరికి వరదొచ్చి విజయవాడ మునిగిపోతే వీళ్ళ ఎంక్రోచ్మెంట్ల వల్ల బుడమేరు యొక్క ప్రవాహం దాని యొక్క న్యాచురల్గా పదివేల ఐదు వందల క్యూసెక్కులు షణ్ముఖు. అటువంటి బుడమేరికి నలభై ఐదు వేల క్యూసెక్కులు నీళ్ళు వచ్చినాయి. ఈ ఎంక్రోచ్మెంట్ల వల్ల ఏమైంది? అది నాలుగు వేల క్యూసెక్కులు పడిపోయింది. నిన్న రెవెన్యూ కార్యదర్శి సిసోడియా గారే చెప్తున్నారు, బుడమేరు దాని కెపాసిటీయే పదివేల ఐదు వందల క్యూసెక్కులు అయితే అది కొంచెం నాలుగు వేల క్యూసెక్కులు కూడా ప్రవాహం పోవటం లేదంట. పోనీ ఈ బుడమేరుకి ఒక కాలువ ప్రతిపాదన పెట్టారు, డైవర్షన్ కాలువ, అంటే కృష్ణానదిలో కలపాలని. కృష్ణానదిలో కలపాలని పెట్టింది కూడా అది ఎక్కడ పోలవరం రైట్ కెనాల్ ఉంది కదా, దాంట్లో నుంచి పోవాలి వాటర్. పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులు, మిగతా నీళ్ళు ఎట్ట పోవాలా? అవన్నీ వచ్చేసి ఎంక్రోచ్మెంట్ జరగడం వల్ల, గడిచిన ఐదేళ్లలో ఏమి చేయకపోవటం వల్ల రూపాయి బిళ్ళ ఖర్చు పెట్టాల బుడమేరు మీద. నూట అరవై రెండు కిలోమీటర్ల పొడవులో ఉన్నటువంటి బుడమేరు తెలంగాణలో పొందుగుల దగ్గర పుట్టి తెలంగాణలోని ముప్పై చెరువులు తెగి గండ్లు పడి ఆ నీళ్ళన్నీ బుడమేరు మీద పడి విజయవాడ మునగటానికి కారణం కృష్ణానది కాదు. ఇదే ఇదేమంటాడు, నీళ్ళు ఎత్తేయాలా, శ్రీశైలం డ్యాములో నీళ్ళు ఎత్తేయాలా, నాగార్జున సాగర్లో నీళ్ళు ఎత్తేయాలా, తర్వాత ఏమంటాడు పులిచింతల్లో నీళ్ళు ఎత్తేయాలా, ఆ తెలివి కూడా చంద్రబాబు నాయుడికి లేదు. అంటే నీ నీదంతా ఎత్తిపోతల పథకమే కదా, నీళ్ళు ఎత్తేయటమే కదా. ఇప్పుడు పులిచింతలు గేట్లు కట్టుకొని పోయి నీళ్లు నలభై ఐదు టీఎంసీలు సముద్ర పాలైపోయినాయి. ఈడి హయాంలోనే గుండ్లకమ్మ కొట్టుకొని పోయి మూడు టీఎంసీలు నీళ్లు సముద్రం పాలైపోయినాయి.
మొన్న కూడా తుంగభద్ర డ్యాము
తుంగ అంటే పనిమంతుడికి పనికి మాలినోడికి తేడా ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసుకుంటే డెబ్బై నాలుగేళ్ల వయసులో పెద్ద ఆయన అహోరాత్రం శ్రమించి ఒకవైపు ప్రజల్ని కాపాడుకున్నాడు, ఒకవైపు జలప్రలయాల నుంచి ప్రజల్ని రక్షించుకున్నాడు. కొన్ని లక్షల మంది ఇది జలఖడ్గం అంటారు పరిభాషలో, తెలుగు భాషలో. వాడికి జలఖడ్గం అంటే అర్థం కాదు. జలప్రలయం విజృంభించింది, వరుణదేవుడు ఆ విధంగా చేశాడు. జలఖడ్గం ప్రజల మీద జూల్పించాడు. అంటే జలధారలు, జీవధారలు, ప్రాణధారలు, వాటికి పోయే దోవకు మనం అడ్డం పోతే అవి ముంచకేం చేస్తాయి? వాటిని పోయే దోవని మనుషులు, ఇది మానవ తప్పిదము ఎందుకు అవుతుందంటే నదుల్ని, వాగుల్ని, వంకల్ని కనపడిన భూమినల్లా కబ్జా చేసుకుంటే వాటి దారికి అడ్డం పోయారు. ఈ నదీమ్మ తల్లులు అందరూ పోయి వరుణదేవుడికి దండం పెట్టుకోరంట. అయ్యా మమ్మల్ని మనుషులు మా మా అన్ని కబ్జా చేసేస్తారు, ఇంక నువ్వే కాపాడాలా, ప్రభుత్వాలు కాపాడటం లేదు మమ్మల్ని అనుకుంటే మీ పని ఎట్టుందరా అని జలప్రళయాన్ని సృష్టించాడు వరుణదేవుడు. వరుణదేవుడు జల ఖడ్గాన్ని జులిపించాడు. అంటే మనుషులు కూడా తెలుసుకోవాలా, నీటి ప్రవాహాలు చెరువుల్లో కుంటల్లో మనం అడ్డుకట్టలు వేస్తే ఏమవుద్దంటే ఇదే దుర్గతి పట్టద్ది. అందువల్ల నేను చెప్తున్నది అంటే ప్రజలు కూడా తెలుసుకోవాలా, నీకు జలప్రళయం జోలికి పోకూడదు, జలాలు ప్రవహించేటివి ఎవరు కబ్జా చేయకూడదు. అందువల్ల మనకి మ్యాన్మేడ్ పొల్యూషన్ అంటారు. మనుషులు ప్రతి ఒక్కరు చూడండి, ఇది ఒక ఏదన్నా చెరువు కట్ట మీద ఇప్పుడు సిటీలో ఏం చేస్తారు, అన్నీ మిగిలిపోయిన ప్యాకెట్లు బుడమేరులో విసిరేస్తారు. టౌన్లో చెత్త సేకరిస్తే అది లిఫ్ట్ ఎత్తి బుడమేరులో వేసేస్తాం. సిగ్గుండక్కర బళ్ళ మనుషుల్లో కూడా ఇలువలు పెంచుకోవాలి, ఉన్నతమైన ఆలోచనలు ఉండాలి. అది జలధారలో అందరికీ నీళ్లు లేకపోతే ఎవరన్నా బతకగలరా?
అయితే ఇదే బుడమేరు వాగులో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఆక్రమణలు చేసి, కబ్జాలు చేసి, వెంచర్లు వేసి ఆ స్థలాలు కూడా అమ్ముకున్నారు. ఆ మట్టి కట్టలుగా కట్టినటువంటి మట్టిని కూడా కొల్ల కొట్టుకొని అమ్ముకున్న దా అవి కూడా కనపడతా ఉన్నాయి.
షణ్ముఖు బల్లెవడి షణ్ముఖు, వాళ్ళు తాకట్టు పెట్టనేంది అమ్ముకొని ఏంది చెప్పు. మట్టిని వదలరు, ఏం వదలరు. పోలవరం మట్టి అంతా కొట్టేశారు. ఇంకంతెందుకు, మా సోమశిల ఉత్తరపు కాలం అని ఉంది నెల్లూరు జిల్లాలో, ఆ మట్టి కూడా కొట్టేసి అమ్మేసుకున్నారు. ఆ ఇరిగేషన్ కుమార్ అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు కదా,
సోమశిల డ్యాంలో నీళ్ళు కూడా అమ్ముకున్నారు అని చెప్పేసి అప్పట్లో.
అదే నేను అంటున్నా, వీళ్ళు మట్టిని వదలరు, నీళ్లు వదలరు, ప్రభుత్వ ఆఫీసులను వదలరు, ఏది వదలరు, తాగుబోతులను వదలరు, తాకట్టుకు లేదు ఏది అనర్హం. అందువల్ల నేననేది ఏంటంటే వాళ్ళు ఒక మట్టి ఏంది సర్వాన్ని నాకేసిండు. అందుకని శ్రీరాముడ రాజ్యంలో రామరాజ్యం ఉండాలి, కానీ రామరాజ్యంలో సుఖంగా ఉన్నారు ప్రజలు. ఈ జగనాసురుడు అనేవాడు ఇప్పుడు కలియుగ జగనాసురుడు అన్నమాట. అందువల్ల ఈయన్ని ప్రజలు చూశారు, చీ పో వద్దురా నాయన, నీ పాలన నువ్వొద్దు, నువ్వే పెట్టి రాష్ట్రానికి పెట్టిన దరిద్రరానాన్ని ఆడుదాం ఆంధ్రాన్ని ఒక పదకొండు మంది క్రికెట్ టీం ఇచ్చి ఏడన్నా బరైల్ గ్రౌండ్ చూసుకొని ఆడుకుంటున్నాం. నేను అంటుండేది ఏంటంటే రాంబాబు కాంబాబు నువ్వు సంజనా సుఖంలో చూసుకో. నువ్వు ప్రజల ప్రజల వచ్చి సాక్షి ఒక మీడియా ఉంది కదా, ఒక పత్రిక ఉంది కదా, అవినీతి మన పుత్రిక ఉంది కదా, మన రోతరాతలు రాపించుకోవటానికి ఉపయోగపడుతుంది తప్ప నేను అదే చెప్తున్నా, నీకు టీఎంసీకి క్యూసిక్కి తేడా తెలియనోడివి అంటే వల్ల నువ్వు చేతగాని ఇరిగేషన్ మంత్రులు ఇద్దరు రాష్ట్రంలో ఉంటే దరిద్రం పట్టింది. తక్షణం ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా ఒక సలహా ఇస్తుండా, రివర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ వోల్టా చట్టం ఎలా వచ్చిందో ప్రభుత్వం ఒక కఠినమైన చట్టం చేయాల. నాన్ బెయిలబుల్ సెక్షన్లతోటే అసెంబ్లీలో రివర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి చట్టం తయారు చేసి నదుల్లో కానీ నదులు కలుషితం చేయాలన్నా, వాగులు వంకలు ఆక్రమించాలన్నా, ఏర్లు అంటే చిన్న నదులు వాటిని ఆక్రమించాలన్నా, ఏదన్నా నదిలో పాసపోయాలన్నా భయపడేటట్టు చంద్రబాబు నాయుడు రేపు రానున్న సెషన్లో రివర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి తెచ్చి చట్టబద్ధంగా ఏంటంటే ఈ మట్టి దొంగిలించిన వాళ్ళు కానీ, రివర్ని ఆక్రమించిన వాళ్ళని కానీ వీళ్ళందరి మీద జీవిత ఖైదు పడేటట్టు, ఇంక జీవితంలో బయటికి రాకుండా ఉండేటట్టు వీళ్ళని తయారు చేయాలి. ఒక బలమైన చట్టం రివర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంతవరకు లేదు. అది కానీ తీసుకొచ్చితే తద్వారా త్వరితగతిన ఇటువంటి ఎదవలకు కూడా పనిష్మెంట్ వేయటానికి ఉంటుంది. అందువల్ల ఏంటంటే కచ్చులూరు సంఘటనలో యాభై ఒక్క మందిని జల సమాధి చేశారు. అన్నమయ్య ప్రాజెక్టు ద్వారా ముప్పై తొమ్మిది మందిని జల సమాధి చేశారు. అయ్యి మానవ తప్పిదాలండి. ఇది ప్రకృతి విలయతాండం చేసినప్పుడు డ్యామేజ్ జరగద్ది. ప్రకృతి ప్రవాహాలకి మనం నేచర్ ఆఫ్ నేచర్ రిసోర్స్కి మనం అడ్డం పోతే అవికి మనల్ని పండబెట్టేస్తుంది. అందువల్ల ఈ బుడమేరును కూడా యుద్ధపాది ప్రతిజ్ఞ ఏం చేయాలంటే ఉప్పుటేరు కూడా, బుడమేరు ఒక వెయ్యి కోట్లు అవద్దు మొత్తం ప్రాజెక్ట్ ఎస్టిమేషన్ కాస్టు. ఈ బుడమేరుకు సంబంధించిన తర్వాత కొల్లేరు నుంచి ఉప్పుటేరు సముద్రంలో పోయేదాకా ఈ డ్రైన్ మొత్తం కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన టెండర్ బిల్ చేసి ప్యాకేజీలు ప్యాకే ప్యాకేజీలకు విభజించేసి ఆ ప్రాజెక్టును తొందరగా టెండర్కి బిల్ చేసి కంప్లీట్ చేసుకోగలిగితే, ఇప్పుడు మనకు వచ్చింది కదా ప్రళయం, జల ప్రళయం, కాబట్టి ఒక లక్ష క్యూసెక్కుల ప్రవాహానికి అనుకూలంగా భవిష్యత్తులో కూడా ప్రళయం వచ్చిందనుకో ఒక ఎంక్రోచ్మెంట్లన్నీ తొలగించేసి సర్వే చేసేసి నిర్ద్వందంగా హైదరాబాద్లో హైడ్రా ఏ విధంగా తొలగించేసి దాన్ని ఏం చేయాలంటే స్ట్రె బండ్లు స్ట్రెంథన్ చేసి పులికాటు మన పులికాటు కాదు సారీ కొల్లేరు సరస్సు, కొల్లేరు సరస్సులో నుంచి మళ్ళీ బుడమే ఇది ఉప్పుటేరు అని ఉంటుంది. ఆ ఉప్పుటేరు పోయి బంగాళాఖాతంలో కాల్సింది. బంగాళాఖాతం నుంచి పొందుగుల దాకా అంటే మైలవరం దాకా ఈ కాలువని లక్ష క్యూసెక్కుల కెపాసిటీలో పునరుద్ధరించినప్పుడే ప్రజలు భవిష్యత్తులో కూడా వరదల నుంచి కాపాడబడద్దు విజయవాడ, లేకపోతే ఎప్పుడైనా తప్పదు. అందువల్ల ఇప్పుడు నలభై ఐదు వేల క్యూసెక్కులు అదే వారం రోజులు పడితే అప్పుడేం చేస్తాం, సైక్లోన్ ఎఫెక్ట్ వచ్చి. అందువల్ల ఏంటంటే ఇప్పుడే నిర్దగ్నంగా తీసిపారేయాలి. ఒకవేళ ఇల్లు ఎవరికన్నా పోతే ఆల్రెడీ మనకి ఇళ్ల పథకం ఉంది, ఏది ప్రధానమంత్రి ఆవాస యోజన కింద మన ఇళ్ల పథకంలో వాళ్ళకి ఇల్లు ఇచ్చేసి మొత్తం నిర్బంధంగా కొట్టేసి ఆ బుడమేరు కెనాల్ని లక్ష క్యూసెక్కుల కెపాసిటీకి పెంచేసి శాశ్వతమైన పరిష్కారం. ఎందుకంటే మనం అమరావతి రాజధాని నిర్మాణం కూడా చేసుకుంటున్నాం కాబట్టి తద్వారా ఏంటంటే లక్ష క్యూసెక్కుల ఫ్లో అయ్యేటట్టు బుడమేరుని పెట్టుకోగలిగితే దానివల్ల ఇంకో ఉపయోగం కూడా ఉంది సినిమాకు, జల రవాణా ఏర్పడద్ది. కొల్లేరు నుంచి రాజధానికి మనం జల రవాణా కూడా, ఎందుకంటే పోలవరం కెనాల్లో నుంచి నీళ్లు కానీ మళ్ళించుకోగలిగితే బుడమేరుకి జల రవాణా చీపెస్ట్ కాస్ట్ పడుద్ది. రోడ్డు రవాణా కాడికి జల రవాణా. అందువల్ల కాలువ లైనింగ్ కూడా ఆర్సీసీకి పోకుండా రాక్ లైనింగ్, పురాతన కాలంలో రాజులు ఎలాగైతే రాక్ కన్స్ట్రక్షన్ పెట్టారో రాక్ స్టెప్ అంటే ఘాట్లు ఎలా నిర్మిస్తారో అలాగాని కాలువకు రెండు వైపులు కట్టి రెండు వైపులా రోడ్లేసి జల రవాణాను కూడా కానీ ఏర్పాటు చేసుకోకుంటే కొల్లేరు నుంచి అమరావతి రాజధానికి జల రవాణా సునాయాసంగా ఉంటుంది, చాలా చీపెస్ట్ పడద్ది, ఓ చాలామందికి కూడా ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ జల రవాణాని కూడా మనం కానీ ఏర్పాటు చేసుకునే దానికి బుడమేరు అద్భుతమైన ఒక ప్రాజెక్టుకి ఏర్పడితే అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు లక్ష క్యూసెక్కుల కెపాసిటీతో ఆ కాలువ నిర్మించాలా. అది ఎక్కడ దాకా పోవాలా, నేను చెప్పాను కదా, కొల్లేరు టు ఉప్పుటేరు దా డ్రైన్ కూడా డెవలప్ చేసేసి అయితే ఒక వెయ్యి కోట్లు అవుతాయి, రెండు వేల కోట్లు అవుతాయి. ఈ సంక్షేమ పథకాలకి, పప్పులు బెల్లాల పథకాలకి డబ్బులు పెట్టేదానికంటే ఇటువంటి మంచోటికి పెట్టేస్తే మూడు రకాలుగా ఉపయోగపడుద్ది. కొల్లేరు చేపల ద్వారా వస్తుంది, జల రవాణా వస్తుంది, వరదల నుంచి కాపాడుకోవచ్చు, భూగర్భ జలాలు పెరుగుతాయి, పంట పొలాలకి నీళ్లు ఇచ్చుకోవచ్చు, అన్ని రకాలుగా తాగునీటికి, సాగునీటికి, మత్స్య సంపదకి, జల రవాణాకి ఉపయోగపడేటట్టు అద్భుతమైన ప్రాజెక్టుని రూపకల్పన చేయాలని చెప్పి ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ని నేను కూడా డిజైన్ చేపిస్తున్నాను. ఈ బుడమేరు నుంచి ఎలా ప్రజల్ని కాపాడుకోవాలా, బుడమేరుని ద్వారా రాష్ట్రానికి సంపద ఎలా సమకూరద్ది, జల రవాణా ఎలా వస్తుంది అని చెప్పి నేను కూడా ఒక డిజైన్ గీపిస్తున్నాను. అందువల్ల ఏంటంటే ఈ బుడమేరుని ఉప్పుటేరు బంగాళాఖాతంలో దాకా పోయేటప్పుడు కొల్లేరు టు అమరావతి జల రవాణాకు ఉపయోగపడే అద్భుత ప్రాజెక్టుగా రూపశిల్పం చేసి ఏదో ఒక రోజు నేను బాబు గారికి ప్రజెంటేషన్ ఇవ్వడానికి నేను సిద్ధపడి ఉన్నాను. నా వంతుగా నేను డిజైన్ బాబు గారికి ఇవ్వాలని డిసైడ్ అయిపోయి ఉన్నాను, దాన్ని గీపిస్తున్నాను. అతి త్వరలో ఆ డిపిఆర్ పూర్తిగా బాబు గారికి అందేటట్టు కూడా నేను నా వంతు సాయంగా నేను చేయగలను.
ఓకే.